డీటెయిల్స్ చూద్దాం. నెల్లూరు జిల్లా వింజమూరులోని జీబీకేఆర్ ఎస్టీ కాలనీలో నూతన కోదండరామ ఆలయ ప్రారంభోత్సవంలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు. ఎంపీకి గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. కోదండరామస్వామికి ఎంపీ వేమిరెడ్డి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా అందజేసిన ట్రై సైకిళ్లు ఉపయోగిస్తున్నటువంటి దివ్యాంగులను పలకరించారు. నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు 170 వాటర్ ప్లాంట్లో విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేశామని ఎంపీ అన్నారు. అంతేకాకుండా వికలాంగులకు ట్రై సైకిళ్లు కూడా పంపిణీ చేశామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలిపారు.
ఏదైనా అభివృద్ధి చేయడం అది మనకి సంతోషం, ఇక్కడ ఉన్నవాళ్ళు కూడా సంతోషపడతారు. సో ఏదైనా మీ కాలనీలో నేను చేయగలిగింది ఏమైనా ఉన్నా ఖచ్చితంగా కూడా చేస్తానని చెప్తున్నా మీ అందరికి కూడా. మన ఉదయగిరి ఎమ్మెల్యే ఆరోగ్యం బాగలేక ఈరోజు రాలేకపోయాడు. సురేష్ గారు మెసేజ్ పెట్టాడు, ఇట్లా బాగాలేదు రాలేకున్నానన్నా. మంచి వ్యక్తి, మంచి వ్యక్తిని మీరందరూ కూడా మా ఇద్దరిని గెలిపించడం చాలా సంతోషం. ఎప్పుడు కూడా ఎటువంటి సపోర్ట్ కావాలన్నా నా సైడ్ నుంచి మీ అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా నా సైడ్ నుంచి సపోర్ట్ ఉంటుంది. ఒక ఎంపీగా ఎప్పుడు మా సైడ్ నుంచి ఏది చేయగలిగినా ఎంపీగా చేయగలిగింది ఖచ్చితంగా చేస్తానని చెప్తున్నాను. ఇప్పుడే ట్రైసైకిల్స్ చూశాను, వాళ్ళని చూస్తే ఎంతో ఆనందం. కదలలేక ఇళ్లలో కూర్చొని ఉన్నవాళ్ళు ఈరోజు చూడు అందరిలాగానే వాళ్ళు వచ్చి సంతోషంగా ఈరోజు ఇక్కడికి రాగలుగుతున్నారంటే ఆ ట్రైసైకిల్స్ పుణ్యం. ఇది ఇక్కడే కాదు, ఇప్పుడే నాగరాజు పాడు పోయి ఉంటే ఒక ట్రైసైకిల్ వేసుకొని వచ్చాడు. ఇట్లా వీళ్ళని చూస్తుంటే నడవలేని వాళ్ళు మనకంటే స్పీడ్ పోతున్నారు ఇప్పుడు. అదే మన చాలా సంతోషం.